భూమి త్వరగా అన్నం పెట్టు, బయట కొంచెం అర్జెంటు పని ఉంది, వెళ్ళాలి అంటూ చేతులు కడుక్కుని డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చున్నాడు పవన్. అలాగే అండి అంటూ వంటింట్లో నుండి గిన్నెలు తెచ్చి టేబుల్ మీద సర్దుతుంది భూమి. ఏంటో ఈరోజు వంటలు అంటూ ఒక్కో పదార్థం మూత తీసి చూస్తున్నాడు పవన్. భూమి భూమి ఏంటిది ఇలా ఉంది అని అడిగాడు గిన్నెలోని పదార్థం వైపు విచిత్రంగా చూస్తూ. అదా బెండకాయ తాలింపండి అంది చేతిలోని నీళ్ల గ్లాసు పక్కన పెడుతూ. బెండకాయనా? మరి ఇలా ఉందేంటే, నల్లగా పొయ్యిలోని బొగ్గుల్లా అని అడిగాడు పవన్. అదేం లేదండి, టీవీలో ఆమె అలిగింది నాటికలో ఆ పంజరం మొగుడి మీద అలిగి మొగుడికి అన్నం పెట్టకుండా కడుపు మార్చింది పాపం. అది చూస్తూ పొయ్యి మీద తాలింపు సంగతే మర్చిపోయాను. తీరా గుర్తొచ్చి చూసేసరికి ఇదిగో ఇలా అయింది అంటూ గిన్నెలోని బెండకాయ వైపు చూపించింది అమాయకంగా. ఆవిడ భర్త కడుపు మార్చిందని నువ్వు పొయ్యి మీద కూర మార్చావా? నాకొద్దిది, ఇంకేమైనా ఉంటే పెట్టు. ఇదేంటిది అంటూ ఇంకో గిన్నె మూత తీసి చూశాడు. అమ్మయ్య, కనీసం పప్పన్నా సరిగ్గా చేశావు, ఈ పూటకి ఇది చాల్లే అంటూ పప్పు వేసుకుని కలుపుకుని ఒక ముద్ద నోట్లో పెట్టుకుని అమ్మా కారం మంట మంట అని అరుస్తూ, ఏంటే ఇది ఇంత కారంగా ఉంది, మిరపకాయలు వేశావా లేక ఇంకేమైనా వేశావా, ఇందులో నోరు మండిపోతుంది అంటూ అరుస్తున్న భర్తకి పక్కనే ఉన్న నీళ్ళ గ్లాస్ అందిస్తూ, అయ్యో అంత కారంగా ఉందా అండి, నా కొద్దీ కోడలు నాటికలో అత్త కోడల మీద కారాలు మిరియాలు నూరుతుందండి, అది చూస్తూ మర్చిపోయి ఒక రెండు మిరపకాయలు ఎక్కువ వేసినట్లున్నాను అంది భర్త వైపు జాలిగా చూస్తూ. రెండు కాదే, ఒక కిలో మిరపకాయలు వేసినట్లున్నావు. నేను నీకేం అన్యాయం చేశానే ఇలా చంపుతున్నావు? కనీసం మజ్జిగన్నా ఉన్నాయా లేక అవి కూడా నాటికలు చూస్తూ తోడు వేయడం మర్చిపోయావా? కోపంగా అడిగాడు పవన్. ఛ, మీరు మరీను, అది మర్చిపోలేదులేండి, అది రాత్రి వేశాను కదా, ఆ సమయంలో ఏ నాటికలు లేవులే అంది నవ్వుతూ భర్త వైపు చూస్తూ. అమ్మయ్య బ్రతికించావు, ఈ మంట తగ్గాలంటే మజ్జిగ పడాల్సిందే, వెయ్యి త్వరగా అంటూ నోట్లో మంట తట్టుకోలేకపోతూ ఉస్సు ఉస్సు అంటూ ఊపుకుంటూ అడిగాడు పవన్. టీవీలో సినిమా చూస్తూ కూర్చున్న ఐదు సంవత్సరాల భవ్య పక్కనే కూర్చున్న తండ్రితో, నాన్న పెళ్ళంటే ఏంటి నాన్న అని అడిగింది. పెళ్ళంటే మగవాడి జీవితానికి యావజ్జీవ శిక్ష అన్నాడు భార్య వైపు చూస్తూ. మరి మాకేంటో అని అడిగింది భూమి. మీకు యావజ్జీవ స్వేచ్ఛ అన్నాడు నవ్వుతూ. తిప్పి చెప్పినట్లున్నారు అంది మొహం తిప్పుకుంటూ. అవునా, అయితే ఇప్పుడే సరిచేస్తాను అంటూ పెళ్ళంటే మీకు స్వేచ్ఛ జీవితాంతం అన్నాడు. తిప్పి చెప్పమంది మాటల్ని కాదు మనుషుల్ని అంది కోపంగా చూస్తూ. మరి మంగళసూత్రం అంటే ఏంటి నాన్న అడిగింది భవ్య. మంగళసూత్రం అంటే అంటే అంటూ కొంతసేపు ఆలోచించి అది మగవాడి మెడకు ఉరి అన్నాడు. మరి మా మెళ్ళో ఎందుకు వేస్తారో మూతి ముడుచుకుని అంది భూమి. మీ మెళ్ళో వేస్తాము కాబట్టే అది మాకు ఉరయింది, మీ చేతుల్లోనే కదా మా ప్రాణం ఉండేది అని సింబాలిక్గా చెప్పడానికి అన్నాడు పవన్ భార్య ముఖంలో కోపం చూడాలని. చాలే మీ పెళ్లి కబుర్లు, ఇలా లేనిపోనివి చెప్పి పిల్లని ఎందుకు పాడు చేస్తారు? రండి లేచి కాళ్ళు కడుక్కోండి, అన్నం పెడతాను అంటూ విసుగ్గా వంటగదిలోకి వెళ్ళిపోయింది భూమి.
ఈరోజు కూడా పంకజం రాలేదా పనిలోకి? అడిగాడు పవన్. ఏం పాపం, బెంగగా ఉందా దానిమీద అంది గిన్నెల్ని టేబుల్ మీద సర్దుతూ. చిచ్చి, అలాంటిదేమీ లేదు, ఊరికే అడిగాను అన్నాడు. దాని మొగుడికి ఒంట్లో బాగాలేదంట, అందుకే ఒక వారం సెలవు పెట్టింది అంది భోజనానికి రమ్మని సైగ చేస్తూ. అయ్యో పాపం అంటూ వచ్చి కూర్చున్నాడు పవన్. రేపు ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు ఒక కిలో పళ్ళు, ఒక కిలో స్వీట్స్, ఒక రెండు మూరల మల్లెపూలు తీసుకెళ్ళి పలకరించిరండి అంది కోపంగా పళ్ళెంలో అన్నం వడ్డిస్తూ. ఆ అలాగే అన్నాడు ఏదో ఆలోచిస్తూ. కూర వడ్డిస్తూ ఆగి భర్త వైపు చూసి ఏంటి అని గట్టిగా అరిచింది. చిచ్చి, నా ఉద్దేశం అది కాదు, ఎప్పటినుండో మన ఇంట్లో పనిచేస్తుంది కదా పాపం, ఒకసారి పరామర్శించి ఏమైనా డబ్బు సహాయం కావాలేమో ఇద్దామని అన్నాడు మెల్లగా గొనుగుతూ. అంతగా కావాలంటే ఆ సహాయమేదో నేనే చేస్తానులే, ముందు తిని వెళ్ళి పడుకోండి అనేసి లోపలికి వెళ్ళిపోయింది భూమి. అది అలానే కావాలి దానికి, లేకుంటే భర్తనే అనుమానిస్తుందా అంటూ నాటికలో లీనమైపోయి చూస్తూ ఉంది భూమిక. అమ్మా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉంటే పెట్టమ్మా అని అడుగుతున్న కూతుర్ని కూడా పట్టించుకోకుండా చూస్తూ ఉంది. అమ్మా నా ముక్కు నొప్పిగా ఉంది, వదులమ్మా అంటూ అరుస్తున్న పాప గొంతు విని బయటికి వచ్చి చూసిన పవన్, భూమి భూమి ఏంటి నువ్వు చేసే పని, నువ్వేం చేస్తున్నావో తెలుస్తుందా, దాన్ని వదులు ముందు అని పాపని పక్కకి లాగాడు. ఇప్పుడేమైందని అంతలా అరుస్తున్నారు అడిగింది కళ్ళార్పకుండా నాటిక చూస్తూ. ఏమైందా? దాని ముక్కు ఎందుకు మూసిపెట్టావు? ఊపిరాడక కొట్టుకుంటుందది, తెలుస్తుందా నీకు అని గట్టిగా అరిచాడు పవన్. అదా, నేను నా రెండో మొగుడు నాటికలో కలవక కలవక ఆరు సంవత్సరాల తర్వాత భార్యాభర్త కలుసుకుంటుంటే మధ్యలో అపశకునంలా తుమ్ముతుంది ఇది. ఒకవేళ వాళ్ళు ఇప్పుడు కూడా కలవకపోతే అందుకే తుమ్మ ఆపడానికి ముక్కు మూశాను అంది. నీ చాదస్తం రాను రాను ఎక్కువైపోతుంది భూమి, ఇలా అయితే నీతో వేగడం నా వల్ల కాదు అన్నాడు విసుగ్గా పాపని చేతుల్లోకి తీసుకుంటూ. అంటే నాకు విడాకులు ఇచ్చి వేరేదాన్ని పెళ్లి చేసుకుంటారా? నాకు ముందే తెలుసు మీ మగవారంతా ఇంతే అని. ఆ పని మనిషి గురించి బాధపడ్డప్పుడే అనుమానించాల్సింది. అనవసరంగా మిమ్మల్ని నమ్మి పెళ్లి చేసుకున్నందుకు నాకు తగిన శాస్తి జరిగింది అంటూ ఏడవడం మొదలుపెట్టింది. అప్పటికే ఆ సుబ్బులు అంటూనే ఉంది మగవాళ్ళని నమ్మొద్దు అని, అయినా నేను వినలేదు అంటూ ముక్కు చీదుకుంటూ నిలబడిన చోటే నేల మీద కూర్చుని శోకాలు పెట్టడం మొదలుపెట్టింది. ఎహ ఆపు నీ దొంగ ఏడుపు అంటూ భూమిని పైకి లేపాడు పవన్. నా మొగుడు నా మొగుడు అంటూ నెత్తిన పెట్టుకున్నాను చూడు, నన్ను నేను కొట్టుకోవాలి. ఆ సుబ్బులు చెప్పిన మాటలు అప్పుడే వినుంటే నాకింత బాధ ఉండేది కాదు అంటూ గట్టిగట్టిగా అరుస్తూ ఉంది. ఇంతకీ ఎవరే ఆ సుబ్బులు, నీకు ఇన్ని నీతులు చెప్పిన ఆవిడ? ఆవిడ అడ్రస్ చెప్పు ముందు అని అడిగాడు పవన్ వస్తున్న కోపాన్ని ఆపుకుంటూ. గన్నేరు పప్పు నాటికలో సుధాకర్ మూడో పెళ్ళాంకి స్వయానా మేనత్తలేండే అంది. అమ్మా ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాం నాటిక మొదలైందమ్మా అంటూ అరుస్తూ వచ్చిన భవ్య మాటలు విని టక్కున లేచి కళ్ళు తుడుచుకుని పరుగున హాల్లోకి వెళ్ళి టీవీ ముందు కూర్చుంది భూమిక.
అలా వెళ్తున్న భార్యను చూసి నవ్వాలో ఏడవాలో తెలియక చేతితో తల బాదుకుని బయటకు నడిచాడు పవన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.